నమస్కారం సార్. చేతులు ఎత్తి చేతులు నమస్కరిస్తున్నాను మీకు. ఎందుకంటే గత 10 సంవత్సరాలలో తెలంగాణ రాష్ట్రంలో congress కనీసానికి అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా కూడా లేదు. అలాంటిది congress పార్టీని ఈరోజు 64 స్థానాలు ఇచ్చి మీకు గద్దె మీద కూర్చోబెట్టడం అంటే మా నిరుద్యోగుల ఘనత అందులో ఎంతైనా ఉంది. ప్రతి వాడ వాడాకి, తండా తండాకి, ప్రతి గూడెంకి, ప్రతి కడప కడప వెళ్ళి అవ్వ అమ్మల కాళ్ళు మోకి చేతులు పట్టుకొని మిమ్మల్ని ఓట్లు వేసి గెలిపించాం. ఎందుకంటే మీరు గెలిస్తే మాకు జాబులు ఇస్తారు, మా బ్రతుకులు మారుతాయి, మా అమ్మ నాన్నల కలలు నెరవేరుతాయి, మూడు పూటల అన్నం మేము తింటామని చెప్పేసి అనే ఆలోచనతో అనే కోరికతో మిమ్మల్ని ఓట్లు వేసి గెలిపించినాం. కానీ మీరు గద్దె మీద ఎక్కిన తర్వాత తడిగుడ్డతో మా గొంతులకు వస్తారని మేము అసలు ఎప్పటికీ అనుకోలేదు. కలలు కూడా ఊహించుకోలేని నిజాలు ఇవి. ఎందుకంటే మీరు 60,000 పోస్టులు ఇచ్చామని రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్నారు. ఇంకొక IT శాఖ మంత్రి ఏమో 70,000 పోస్టులు ఇచ్చామని అంటున్నారు. ఇంకొక మంత్రి పొన్నం ప్రభాకర్ సార్ అయితే ఏమో మేము 1,00,000 ఉద్యోగాలని మాట్లాడుతున్నారు. సార్, vinayaka లడ్డు కాదు సార్ వేలం పాట పాడడానికి ఇది. మీరు ఇచ్చిన పోస్టులు ఏని, మీరు ఇచ్చిన ఉద్యోగాలు ఏని, వైట్ పేపర్ రిలీజ్ చేయండి. వైట్ పేపర్ రిలీజ్ చేసి మేము ఇన్ని పోస్టులు ఇచ్చామని చెప్పుకోండి, మేము సంతోషిస్తాము.
వెనక స్లోగన్స్ పెట్టాను మేడం ఫ్రంట్
కానీ మీరు పదవి చేపట్టాక, పదవి ప్రమాణస్వీకారం చేశాక 2 సంవత్సరాలు అవుతుంది. 2 సంవత్సరాలు మీరు ఇచ్చిన ఉద్యోగాలు కేవలం 5,089 ఉద్యోగాలు మాత్రమే మీ ఆర్థిక శాఖ ఆమోదించింది. కానీ ఈరోజు మీరు విలేజ్ ఆఫీసర్లకు నియామక పత్రాలు ఇస్తున్నారు. ఆల్రెడీ వాళ్ళు ఒక డిపార్ట్మెంట్లో పని చేస్తున్నారు, 3 పూటల కడుపు నిండా అన్నం తింటున్నారు. వాళ్ళకి సరిపోయే జీతాలు వాళ్ళకు వస్తున్నాయి. కానీ ఎండిన కడుపులతో, కాలిన డొక్కలతో రోడ్ల మీద తిరుగుతున్న నిరుద్యోగులకు మాత్రం ఎలాంటి ఉద్యోగాల notification లేవు, ఎలాంటి జాబ్ లేవు. కనీసం మాకు నిరుద్యోగ భృతి కూడా మీరు కల్పించట్లేదు, మాట్లాడే స్వేచ్ఛను కూడా ఇవ్వట్లేదు. మాట్లాడితే police కేసులు పెట్టడము, అణచివేయడం జరుగుతుంది. దయచేసి మా ఎంతో దయచేసి notification వెంటనే రిలీజ్ చేయండి. మా యొక్క డిమాండ్ డిఎస్సి పోస్టులు రిలీజ్ చేయాలి, police కానిస్టేబుల్ notification రిలీజ్ చేయాలి, groups notification రిలీజ్ చేయాలి. ఏ ఏ డిపార్ట్మెంట్లలో ఏ ఏ ఖాళీలు అయితే వేకెన్సీలు ఉన్నాయో అవి వెంటనే రిలీజ్ చేయాలి. ఈ ఖమ్మం జిల్లా మీకు 10కి 10 స్థానాలు ఇచ్చిన ఘనత మా నిరుద్యోగుల ఘనత. మీరు ఈ రోజు అధికారంలో ఉన్నారంటే ఖమ్మం జిల్లా, నల్గొండ జిల్లా, మహబూబ్ నగర్ జిల్లా నిరుద్యోగులు చేసిన కృషి వల్ల ఈరోజు మీరు గద్దెనెక్కి కూర్చున్నారు. ఇదే యువత తలుచుకుంటే రాబోయే ఎంపీటీసీ ఎలక్షన్లు కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, సర్పంచ్ ఎన్నికలు కావచ్చు, మీకు కనీసం డిపాజిట్ కూడా రావని నేను తెలియజేస్తున్నాను సార్. కనుక మా దయచేసి notification రిలీజ్ చేయండి. Thank you.
Questions లేకపోతే మాట్లాడమంటారు.